Audio Jungle.
మంత్రమణిగణ పూజితాయ నమః ఓం బ్రాహ్మ్యే నమః ఓం మహేశ్వర్యే నమః ఓం ఓం ఐంద్రియే నమః ఓం కౌమార్యే నమః ఓం వైష్ణవ్యే నమః ఓం చాముండియే నమః ఓం వారాహ్యే నమః ఓం మహాలక్ష్మ్యాయ నమః ఓం పురాణ పురుషాయ నమః ఓం ఓం విమలాయ నమః ఓం ఉత్కర్షిణ్యే నమః ఓం ఓం జ్ఞానియే నమః ఓం చండముండ నివాసిన్యే నమః ఓం చంద్రమండల వాసిన్యే నమః ఓం సర్వజ్ఞానియే నమః ఓం సర్వశాస్త్రమయాయ నమః ఓం సర్వధాన కృతయే నమః ఓం సత్యాయ నమః ఓం సర్వస్త్రధాన్యే నమః ఓం అనేక సహస్రాయ నమః ఓం అనేక సహస్ర ధారిణ్యే నమః ఓం కౌమార్యే నమః ఓం ఏకకన్యాయ నమః ఓం అనవద్యే నమః యవత్యే నమః ఓం నిత్యే నమః ఓం అపౌండ్రియే నమః ఓం పౌండ్రాయ నమః ఓం వృద్ధమాత్రే నమః ఓం బలప్రదాయ నమః ఓం మహోదర్యే నమః ఓం మహాముక్తికేశిన్యే నమః ఓం ఘోరరూపాయ నమః ఓం మహాబలాయ నమః ఓం అగ్నిజ్వాలాయ నమః ఓం రౌద్రముఖే నమః ఓం కాళరాత్రియే నమః ఓం తపస్యే నమః ఓం జగత్పుస్తకాయ నమః ఓం ఓం శివాయ నమః ఓం ఓం మహాలక్ష్మ్యే నమః ఓం మహాగౌర్యాయ నమః ఓం ఓం చండీయే నమః ఓం ఓం సర్వజ్ఞానియే నమః ఓం సర్వలోకేశ్వర్యే నమః ఓం సర్వకర్మ ఫలప్రదాయ నమః ఓం సర్వతీర్థమయాయ నమః ఓం ఓం పుణ్యాయ నమః ఓం దేవ్యాయ నమః ఓం ఓం అయోనిధియే నమః ఓం ఓం భూనిధియే నమః ఓం నిర్గుణాయ నమః ఓం ఆధారశక్త్యే నమః ఓం మహేశ్వర్యే నమః ఓం నిర్గుణాయ నమః ఓం నిరాహకారాయ నమః ఓం సర్వకర్మ వివర్ధతాయ నమః ఓం సర్వలోకప్రియాయ నమః ఓం దేవతాయ నమః ఓం నారాయణీయ నమః ఓం రౌద్రాయ నమః ఓం చంద్రముఖ్యప్రవేశ్యే నమః ఓం జ్యేష్ఠాయ నమః ఓం ఇంద్రాయ నమః ఓం మహామాయే నమః ఓం జగత్పుస్తకార్ణ్యే నమః ఓం బ్రహ్మాండకోటస్థాయ నమః ఓం కామిన్యే నమః ఓం కమలాలయ
నేను చేస్తాను నేను చేస్తాను. బోరగడ్డ అని వచ్చిందా పేరు? బోరగడ్డ అని వచ్చిందా? నేను చేస్తాను నేను చేస్తాను ఓకే.
వీడియో కాన్ఫరెన్స్ అదేం కుదరదండి, అదేం కుదరదు.
రాజుగారు కొబ్బరికాయ
అడుగుదాం.
ఏం పంపాలి?
ప్రసాదం.
ఆయన కూడా సంబంధాలు వస్తున్నాయంట.
ఓం చంద్ర సూర్యాగ్ని లోచనీయ నమః ఓం సృజనాయ నమః ఓం ధర్మనిష్టాయ నమః ఓం సర్వకర్మ.
ఈ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఈ కైకలూరు కోర్టు కోర్టులో బార్ రూమ్లో ఈ పది రోజులు శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. అలాగే అన్ని అన్ని మతాలకు సంబంధించి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ప్రత్యేకం ఇదే కాకుండా. మరి ఈరోజు మూడవ రోజు పూజా కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇది ఇక్కడ కోర్టులో పరిస్థితులు కానీ కైకలూరు గ్రామంలో పరిస్థితులు కానీ అన్నీ కూడా చక్కగా బాగుండాలని చెప్పి అందరి శ్రేయస్సు కోసం ఈ కార్యక్రమం గత నాకు తెలిసి గత ముప్పై సంవత్సరాలుగా, ఇంకా పూర్వం కోర్టు పెట్టినప్పటి నుంచి కూడా ఈ కోర్టు ఆవరణలో పూర్వం స్టాఫ్ అంటే కోర్టు వారు చేసేవారు. తర్వాత కాలమాన పరిస్థితుల్లో ఇప్పుడు బార్ అసోసియేషన్లో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరికీ ఆ దేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.